కొండల్లో కోనల్లో కూయన్న ఓ కోయిలా, ఈ పూల వానల్లో జుమ్మన్న ఓ తుమ్మెదా, వయసంతా వలపై మనసే మై మరపై ఊగేనే, పగలంతా దిగులు రేయంతా వగలు రేగేనే, చుక్కల్లారా దిక్కులు దాటి వాడెన్నాళ్ళకొస్తాడో, సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. ఈ పాట గురించి కానీ ఈ మూవీ గురించి కానీ తెలియని వాళ్ళైతే అస్సలు ఉండరండి. అప్పటికి ఇప్పటికీ ఫ్యూచర్ కూడా ఇది ఎవర్ గ్రీన్ సాంగే అనుకుంటున్నాను నేను. 16 ఏళ్ల వయసు అండి మూవీ పేరైతే. 13 ఏళ్ల వయసులో 16 ఏళ్ల వయసు సినిమా తీసి చాలా అందంగా ఉంటారండి శ్రీదేవి గారు ఇందులోని. అండ్ హీరో ఎవరో తెలుసా? చంద్రమోహన్ గారు. సూపర్ అండి. ఒక టీనేజ్ అమ్మాయి ఏ విధంగా కలలు కంటాది, తన భర్తని ఏ రకంగా కోరుకుంటుంది అంటే ఆవిడ ఊహించిన తీరు వేరు, కానీ ఆవిడని ఇష్టపడే వాళ్ళు వేరు. అండ్ లైఫ్లో ఎవరు మన లైఫ్లోకి వస్తారన్నది ముందే డిసైడ్ అయ్యి ఉంటుందండి. Marriages are made in heaven అనేసి. అట్లనే ఆ డాక్టర్గా యాక్ట్ చేసిన ఆయన కూడా బాగా యాక్ట్ చేస్తారు, హ్యాండ్సమ్గా ఉంటాడండి మూవీలో. అండ్ మోహన్ బాబు గారిని ఎంత బాగుంటుందో సినిమా, ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా చూడాల్సిన మూవీ ఏనండి. చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. అంటే ఇప్పుడున్న చిన్నపిల్లలు ఆ పాత మూవీస్ తెలియదు కదండి, ఒకసారి చూస్తే బాగుంటుందని చెప్తున్నాను. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏమనుకుంటున్నారా? నిన్న ఇంట్లో కార్పెంటర్ వర్క్ అయ్యిందండి. మనం ముందు దేవుడి గదిని ఇలా పెట్టుకున్నాం కదండి. సో నాకు ఇవేవి నచ్చలేదనమాట. అంటే ఆ షెల్ఫ్ నచ్చలేదు, ముందే అది కొంచెం ఇరుతట్టుగా అనిపించింది. దానికి తోడు ఈ డోర్ వేసి ఆ లోపల పెడితే అస్సలు బాగాలేదు. సో అవన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి డబ్బులు ఖర్చు అయితే అవుతాయి కానీ రోజు దేవుడి దగ్గర కూర్చోవడానికి మనకి నచ్చినట్లుగా ఉంటే కొంచెం బాగుంటుంది అనిపించిందండి. ఏంటి పెద్ద పెద్ద కోరికలు పక్కన పెట్టండి, కనీసం చిన్న చిన్నవి కూడా మనం తీర్చుకోలేకపోతే ఎలాగండి. అందుకనేసి నేను మా వారికి కొంచెం రిక్వెస్ట్ చేశాను. ఓ 15 రోజులు వెయిట్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ వర్క్లన్నీ కూడా మావి బయటవి కొంచెం ఎండింగ్లో ఉన్నాయి కాబట్టి కొంచెం బిజీ అనండి అందరూ కూడాను.
సో వాళ్ళు వచ్చేలోపే నేను ఆ విగ్రహాలన్నీ కూడా టబ్లో పెట్టేసి, కుందులన్నీ కూడా వేరే దాంట్లో పెట్టేసి, అవన్నీ కూడా క్లీన్ చేసేసి వాళ్ళు వచ్చేసరికి ఆ కబోర్డ్ని నీట్గా ఇచ్చేసాను. అండ్ ఆ తర్వాత వాళ్ళు రావటము, అక్కడే మళ్ళీ అవన్నీ కూడా స్క్రూలతో బయటికి తీసేసి, మళ్ళీ ఆ కట్ చేసిన వాటన్నిటినీ కూడా అడ్జస్ట్ చేసి, అండ్ ఇక్కడ తలుపులు తీయించేసానండి. దీనికి నేను కర్టెన్ పెట్టుకుంటాను, ఎందుకంటే తలుపు ఉంటే అంత బాగా అనిపించలేదు. తలుపు ఉండటం వల్ల మాకేమైందంటే దేవుడి దగ్గరికి వచ్చే వరకు కూడా ఆ గదికి, ఆ రూమ్కి, అంటే ఆ కబోర్డ్కి ఎదురుగా వచ్చే వరకు కూడా మనకి దేవుడు కనిపించరు. అలా కాకుండా కొద్దిగా డోర్ తీసేసామనుకోండి, మనకి కొంచెం దూరం నుంచి కూడా చక్కగా కనిపిస్తున్నది అనమాట. దీపం పెట్టి దేవుణ్ణి చూసుకుంటే హాయిగా అనిపిస్తుంది కదండి, అందుకని అనమాట దీనికి కర్టెన్ నేను వేరేగా తీసుకుంటానండి. ఏంటి చిన్నది అవనివ్వండి, పెద్దది అవనివ్వండి, కార్పెంటర్ వర్క్ కానీ లేకపోతే సిమెంట్ వర్క్ కానీ అయిందనుకోండి, ఇల్లంతా ధూళి ధూళి ధూళి. సో ఏం చేసాము, ఎలా చేసాము, అండ్ మా ఫ్రెండు మా హెల్పర్ ఇద్దరు వచ్చారు, నేను కూడా అండి. అంటే మధ్యాహ్నం వాళ్ళు లేరు. సో కార్పెంటర్ వర్క్ అయ్యాక నేనే కొంచెం అదంతా కూడా తుడిచేసి ఒక మూల ఉంచేస్తే, తర్వాత మా హెల్పర్ వచ్చి అదంతా క్లీన్ చేసింది. ఆ తర్వాత మా ఫ్రెండ్ రావటం వల్ల మేము అన్నీ కూడా దేవుడు నీట్గా సర్దేసుకున్నాము. అంటే ఇది ఫైనల్ కాదు, బట్ ఓకే మళ్ళీ ఇంకా పెయింట్లు వెయ్యాలి, ముగ్గులు వెయ్యాలి, ఇవన్నీ అయ్యాక అప్పుడు మీకు ఫైనల్గా చూపిస్తానండి. ఇలా ఉన్న దేవుడి గదిని తర్వాత ఎంత బాగా చేశారండి. ఫస్ట్ సరిగా వినరో లేకపోతే ఏంటో, ఇవి వేరే సైట్ దగ్గర కట్ చేసేసి తీసుకొచ్చేసారండి. సో నేనేమీ అనలేదనమాట. మా అపార్ట్మెంట్ దగ్గర కట్ చేసి అవి తీసుకురావడం వల్ల అక్కడ అలా సెట్ చేయాల్సి వచ్చింది. ఈయన దెబ్బలాడతారేమో భయము, కానీ తర్వాత నెమ్మదిగా కొంచెం చూసి చెప్పాను, ఏంటి నాకు నచ్చలేదు అని. సో దాన్ని చాలా బాగా చేయించారండి. తెల్లవారు 6 గంటలకే కార్పెంటర్స్ వచ్చేస్తారని మా వారు ముందు రోజు రాత్రే చెప్పడం వల్ల నేను నిన్నైతే 4:15కే లేచి మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేసుకొని నేను స్నానం చేసేసి ఆ దేవుడి విగ్రహాలన్నీ కూడా బయటికి తీసేసి తొందర తొందరగా టిఫిన్లు అయితే 7 గంటలకే ఫినిష్ చేసేసామండి. అంటే వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళే 7:30, 8, 9 అయినా రాలేదు, అప్పుడు వచ్చారనమాట. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదు. మనలో చాలామంది ఏదైనా జరిగింది అనుకోండి, ఒక బాధాకరమైన విషయం, లేకపోతే ఇంట్లో ఏదో గొడవ, లేకపోతే మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోతే ఇంకా వెంటనే నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకే ఏంటి ఇలా అవుతున్నది, ఎప్పుడూ కూడా నాకు బ్యాడే అవుతున్నది, కొంచెం కూడా ఏమీ మార్పు ఉండదు. అంటే మనకి ఎలా ఉంటుందంటే 1-2 సార్లు ఏమైనా జరిగింది అనుకోండి, ఇంకంతే, దాన్ని మనం ఫిక్స్ అయిపోతాం అనమాట. నేను కూడా అంతేనండి. ఎప్పుడైనా చూడండి, విజయనగరంలో చాలా హోటల్స్ ఉంటాయి, కానీ నేను 1 or 2 హోటల్స్కే అంటే వెళ్ళాము, కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాటిలో 1-2 హోటల్స్ మాత్రమే వెళ్ళి ఇక్కడే బాగుంటుంది, ఇక్కడైతే బాగోదు, మనం తిన్నది ఏముందండి, కాకపోతే జనరలైజ్ చేసేస్తామన్నమాట. అండ్ ఎవరికైనా సరే కాఫీ బాగా నచ్చింది అనుకోండి, అసలు టీ వైపే చూడు, ఎందుకంటే కాఫీయే బాగుంటుంది అన్నట్లుగా. మీకు అర్థమవుతుందా అండి?
ఇంకా చెప్పాలంటే ఆ స్టేట్ వాళ్ళైతే అలానే ఉంటారు, ఈ క్యాస్ట్ వాళ్ళైతే ఇలానే ఉంటారు. మీకు అంటే ఇలాగా జనరల్గా మాట్లాడేస్తూ ఉంటాం. ఇది బయట వారి కోసమైతే ఓకే, కానీ మన గురించి మనం అనుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మన బ్రెయిన్కి ఫీడ్బ్యాక్ ఇవ్వాలండి. ఏంటి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒకరోజు ఏదో అయిందని చెప్పేసి ఇంకా 1-2 సార్లు లేదా 2-3 సార్లు, ఇంకా లేదా ఓ 10 సార్లు అండి అవ్వగానే 10 సార్లైనా మన జీవితం ఉంది, మరి ఇంకా తర్వాత ఏమీ లేదా? సో మన ఆలోచన విధానాన్ని మార్చుకున్నాం అనుకోండి, చెడులో కూడా మనం మంచిని వెతుక్కోవచ్చు. అండ్ ఇంకా కోపం వచ్చేసింది అనుకోండి ఇంట్లో వాళ్ళ మీద, అప్పుడు మన విలువ తెలియని వాళ్ళ కోసం మనం ఎందుకు ఇంత ప్రాకులాడుతున్నాం అనేసి ఇంకా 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 డీప్గా వెళ్ళిపోతూ ఉంటాము. అలా కాకుండా ఒక్కసారి మన పెళ్ళైన రోజులు, అంటే మన పెళ్లి చూపులు, మన కొత్త కొత్తగా పరిచయము, మీకు అర్థమవుతుందండి? అప్పటి వరకు మగవాళ్ళు అబ్బాయిలు అనగానే అసలు మాట్లాడకుండా, కనీసం చూడటానికి కూడా వీలు లేకుండా ఎంతో స్ట్రిక్ట్గా చాలా ఇదిగా ఇంట్లో వాళ్ళు ఉంటారండి. కానీ ఈ పెళ్లి చూపుల ప్రహసనం ఒక్కసారి అవ్వగానే మన వాళ్ళే మనల్ని మాట్లాడు, వెళ్ళు, మాట్లాడు అని ముందుకు తోస్తూ ఉంటారు. సో పెళ్లి చూపులు ప్రహసనం అంతా అయిపోయిన తర్వాత పెళ్ళికి ఇంకా డేట్ ఉంటే మధ్యలో ఎన్ని మంచి రోజులు ఉంటాయండి, ఎన్ని కోరికలుంటాయి, ఎన్ని ఆశలుంటాయి, కొత్త జీవితం మీద ఎంత హోప్ ఉంటుంది. అండ్ ఆ రోజులే వేరండి. గుప్తుల కాలం స్వర్ణయుగం అంటారు, కానీ ఈ పెళ్లి చూపుల నుంచి పెళ్ళయ్యే వరకు ఈ మధ్యకాలం నిజంగా స్వర్ణయుగం అండి. ఎంత గౌరవం ఉంటుంది, ఎంత ప్రేమ ఉంటుంది, అండ్ ఎన్ని కలలు ఉంటాయి. ఏది కోరితే అదే అయిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా మనం ఏం చెప్తే దానికి ఊకొడతారు, అండ్ కాబోయే భర్త కూడా ఏం చెప్తే దానికి ఊకొడతారు. అప్పటి వరకు ఒకలా ట్రీట్ చేసిన వాళ్ళు సడన్గా మనల్ని ఒక యువరాణిని చేసేస్తారండి. నాకైతే ఇప్పటికీ ఆ డేస్ గుర్తున్నాయి. అంటే పెళ్లి మీద అవగాహన లేకపోయినా వీళ్ళందరూ కూడా చూసే అంటే ఇచ్చే ఇంపార్టెన్స్కి నేనైతే ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటానండి. ఎంత బాగా అనిపిస్తాయో ఆ రోజులు. అండ్ మీకు మాట తెలుసా అండి, పెళ్ళి కాని వారి కంటే కూడా పెళ్ళైన వాళ్ళే చాలా సంతోషంగా ఉంటారండి. అట్లీస్ట్ ఆ ఫీలింగ్ తెలుస్తుంది. ఒక అబ్బాయితో మాట్లాడడము, ఒక అబ్బాయితో లైఫ్ని కలలు కంటము, అండ్ పెళ్ళి చేసుకోవడము, ఆ తర్వాత ఎంత మధురంగా ఉంటుందండి లైఫ్. బాధ్యతలు వస్తాయి తప్పదు, భార్యగా ఉండాలి, కోడలుగా ఉండాలి, తల్లిగా మారాలి, బోల్డ్ అన్ని రోల్స్ వస్తూనే ఉంటాయి. కానీ ఏదైతే పర్సనల్ లైఫ్ ఉంటుందో అది ఎంత అందంగా ఉంటుందండి. అంటే అప్పుడేనే కాదండి, ఎప్పటికీ కూడా ఇద్దరు అమ్మాయి అబ్బాయి కలలు కంటారండి. అది నేను చెప్పగలుగుతున్నానో లేదో కానీ వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది, ఒక డ్రీమ్ ఉంటుంది, ఇద్దరూ కలిసి ఇలా అడుగులు వేయాలని.
పెళ్ళికి ముందు ఎలా ఉన్నా పెళ్ళైన తర్వాత అబ్బాయిలకి రోల్స్ మారుతాయి, అమ్మాయిలకి రోల్స్ మారుతాయి. కాకపోతే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలకి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకా వీళ్ళైతే మాత్రం ఎంతసేపు ఫైనాన్షియల్గా పరిగెడుతూ ఉంటారు. ఆడపిల్లలైతే మాత్రం మన ఇల్లు, మన కుటుంబము, భర్త తెచ్చింది ఏదో జాగ్రత్త పెట్టడము. సో ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువండి. ఈ టైంలో మిమ్మల్ని మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అండ్ అవసరమైతే ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకోవాలి. నేనైతే వాళ్ళ గురించి చెప్పనండి, ఎందుకంటే ఏది ఏమైనా సరే ఎక్కువగా సైకలాజికల్గా ప్రతీది బాగా కలగనేది మనమే కాబట్టి మన లైఫ్ని మనం ఎలా మోల్డ్ చేసుకోవాలన్నది మన చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే మనం అంతవరకు ఏమైనా మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లేకపోతే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కానీ, లేకపోతే రొటీన్ కానీ వేరే విధంగా ఉన్నా కూడా వన్స్ పెళ్ళయిందంటే తప్పకుండా మనకి తెలియకుండానే, ఎవ్వరూ చెప్పాల్సిన పని లేదండి, మనకి మనమే మారిపోతూ ఉంటాము. అండ్ మన ఫిజికల్ అపీరెన్స్ మారిపోతుంది. అండ్ ఆ తర్వాత పెళ్ళైన కొత్తలో కనిపించే మెరుపుని కొంచెం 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 సంవత్సరం సంవత్సరానికి ఏవో రీజన్స్ చెప్పేసి అలా తగ్గించుకుంటూ పోతామండి. ఇక్కడే ఉంటుందండి అసలు ట్విస్ట్. ఫ్యామిలీలో ఏవో వచ్చాయనో, ఫైనాన్షియల్గా ఏదో వీక్ అయ్యామనో, లేకపోతే వచ్చిన శాలరీ చాలట్లేదనో, లేకపోతే భర్త మనకి టైం ఎక్కువ ఇవ్వటం లేదనో, హాలిడేస్ వచ్చినా కూడా ఇంట్లో కొద్దిగా కూడా కలవటం లేదనో, మీకు అర్థమవుతుందండి. లేకపోతే ఫ్రెండ్స్తో బయట ఎక్కువగా గడుపుతున్నారనో, ఇంట్లో వాళ్ళ పోరు అంటే మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదండి, వాళ్ళ తాలూకా పోరు ఎక్కువ ఉందనో, కొంచెం కొంచెంగా వీళ్ళందరి మీద ఉన్న దీంట్లోని మనము మన రిలేషన్ని కొంచెం పక్కన పెడతా. అంటే అప్పుడు ఎలా ఉన్నాం అన్నది మర్చిపోయి ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఈయన నన్ను పట్టించుకోరు, నన్ను చూడరు, నా మాట వినరు, మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించరు, మా అత్తగారు చూస్తే ఇలా ఉన్నారు, ఆడపడుచు చూస్తే అలా అంటుంది, ఇంకా ఉంటాయండి వేలకు వేలు ఉంటాయి. నేనైతే చెప్పలేను కానీ అన్నీని. అంటే ఏదో ఒక ప్రాబ్లం ప్రతి ఒక్కరి బ్రెయిన్లో వాళ్ళ రిలేషన్ని తీసుకొని, అండ్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అంటే అది పక్కన పెట్టండి, అది వేరే టాపిక్, అది ఒక దరిద్రం అండ్ ఏమంటారు చాలా బాధ అండి. దాని గురించి మనం వేరేసారి మాట్లాడదాం. కాకపోతే ఇలా జరుగుతూ ఉన్నప్పుడు మన రిలేషన్ని వీళ్ళందరి వల్ల అంటే అలకొస్తే అలగొచ్చు కానీ కొన్ని విషయాల్లో మాత్రం దూరం చేసుకోకూడదండి. అండ్ మీకు తెలుసా, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేది. తనైతే భార్యాభర్తలు ఫ్యామిలీలో కానీ ఉంటే అందం పోతుందని, మీకు అర్థమవుతుందా అండి? అలాగే పిల్లలకి పాలిస్తే తన శారీరక అట్రాక్షన్ తగ్గిపోతుందని, తొందరగా ముసలైపోతారని, లేకపోతే రింకిల్స్ వచ్చేస్తాయని, లేకపోతే ఎక్కువగా కానీ సంసారం చేస్తే వాళ్ళ హెల్త్ పాడైపోతుందని, ఇదంతా కూడా ట్రాష్ అండి. ఇప్పటికి కూడా చాలామందికి అలాంటి అపోహలు ఉన్నాయండి. అండ్ ఇప్పటి పిల్లలకైతే నాకు తెలిసి అలా ఆ కోరికలు కూడా తగ్గిపోతున్నాయనే చెప్పొచ్చేమో. అందుకే పిల్లలు కూడా చూడండి పాపం 30 years, 27, 28 ఎంతసేపు లైఫ్ మీదే హోప్. కానీ మన జనరేషన్లో కొంతలో కొంత పెళ్ళయిన తర్వాత, పెళ్ళి చదువు అయిన తర్వాత లేకపోతే ఒక ఏజ్కి వచ్చాకో పెళ్ళి గురించిన కలలు ఉంటే, ఇప్పుడు పిల్లలందరూ కూడా ముందు డ్రీమ్ లైఫ్లో ఎంత సక్సెస్ అవ్వాలి, అంత సక్సెస్ అవ్వాలని చెప్పేసి కొంచెం లేట్గా చేసుకున్నారంటే ఎప్పటికప్పుడు అదే కరెక్ట్ అండి, ఎవరిని తప్పు పట్టడానికి లేదు. కానీ వన్స్ మ్యారేజ్లోకి వచ్చాక మాత్రం చాలా జాగ్రత్తగా చక్కగా అడ్జస్ట్ అవుతూ ఉన్నారనుకోండి, గడుపుతున్న కొన్ని సంవత్సరాలైనా చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు ఇంకో విషయం తెలుసా? మన తాలూకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఏమంటారు హెల్త్ ప్రాబ్లమ్స్ కొన్ని మ్యారేజ్ అయ్యాక ఆటోమేటిక్గా సెటరేట్ అయిపోతాయండి. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, కోపం వచ్చినా, అలకలు వచ్చినా, కులుకులు వచ్చినా, ఏమొచ్చినా కూడా మీ పర్సనల్ టైంని మీరు అస్సలు వదులుకోవద్దు. కోపం రానివ్వండి, ఇంకోటి రానివ్వండి, దాన్ని మంచి ఫుడ్ ద్వారా రికవర్ చేయండి, లేదా ఇష్టమైన పని ద్వారా రికవర్ చేయండి, లేకపోతే భగవంతుని ప్రార్థన ద్వారా రికవర్ చేయండి. అంతేగాని పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టేసి అలిగేసి ఇచ్చేసేసి తగువులాడేసుకొని కంగాలు కంగాలుగా చేసేసుకుంటే గ్యాప్ పెరిగిపోతుందండి. మనకున్నది ఒకటే లైఫ్. ఎంతవరకు వీలైతే అంతవరకు మన పార్ట్నర్తో మనం సజావుగా వెళ్ళామనుకోండి, మన పిల్లలు దాన్ని చూసి భార్యాభర్తల అనుబంధం గురించి వాళ్ళకి తెలుస్తుంది. అలా కాకుండా ఎప్పుడైతే మీరు మీ పర్సనల్ లైఫ్లో స్పేస్ ఇచ్చేస్తారో ఆటోమేటిక్గా మీ ఇద్దరి మధ్య మాటలు తగ్గిపోతాయి, ఒకరి కోసం ఒకరు ఆలోచించే విధానం తగ్గిపోతుంది, వాళ్ళు బయట ఎక్కువ బిజీ అయిపోతారు అండ్ మీరు ఇంట్లో లోన్లీ అయిపోతారు. సో ఇది జాబ్ చేసే వాళ్ళు కూడా వర్తిస్తుందండి. అండ్ కొంతమంది అయితే దీన్ని కప్పిపుచ్చుకోవడానికి గుళ్ళు, గోపురాలు, ఉపవాసాలు అవేంటవి ఏవో రూపంలోని భర్తీ చేసేస్తూ ఉంటారు. అలా కాదండి, ఆయనకి ఏమి ఇష్టమో, ఎందుకంటే ఇక్కడ నేను మన గురించే చెప్తాను, ఏదైనా సరే మన గురించేనండి ఫస్ట్ నుండి కూడా, ఇప్పుడే కాదండి.
ఇలాంటివి కలిపోయారా? పోసి మళ్ళీ ముక్కలు వేసేయాలా?
మీరు ఆంథ్రోపాలజీ ఏదైనా చదివారనుకోండి ఇలాంటి సబ్జెక్టు, సో మగవారి కంటే కూడా ఆడవారికి
అంతేనా?
మెట్లు మెట్లు కట్టాలి మెట్లు.
ఎమోషన్స్ ఉంటాయి, మగవాళ్ళకి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. సో ఆ బాధ్యతల్లో వాళ్ళు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరిగారనుకోండి, ఆటోమేటిక్గా కొన్ని పరిచయాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి వస్తూ ఉంటాయి. కానీ మనం మాత్రము అలా కాదు కాబట్టి ఒకవేళ అలాంటి సిచ్యువేషన్స్ని మనం ఎంకరేజ్ చేయలేమండి. కాబట్టి మన ఫ్యామిలీని మనము నిలబెట్టాలి అంటే మాత్రం ఖచ్చితంగా మన లైఫ్ పార్ట్నర్తో మనము ఒక విధంగా త్యాగమే చేయాలండి.
సురేష్ విష్ణుమూర్తిలా నిలబడ్డాడు.
తప్పు లేదండి, ఎందుకంటే మన ద్వారా ఇంకో జనరేషన్కి దారి ఇచ్చాం కాబట్టి వాళ్ళు సజావుగా వెళ్ళాలంటే వాళ్ళకి గైడెన్స్గా మనమే కనబడాలి అండ్ మనకు మన ముందు తరాల వాళ్ళు కనబడాలి. సో ఇదంతా ఒక పెద్ద స్టోరీ కాబట్టి అట్లీస్ట్ మనము మన లైఫ్లో సజావుగా వెళ్తూ ఉన్నాం అనుకోండి. మీరు ఎవరైనా మహాభారతం చూస్తున్నారా? మా టీవీలో ఉంటుందండి, ఎవరికైనా వీలైతే తప్పకుండా చూడండి. నేనైతే మాత్రం మహాభారతం గురించి A to Z ఎన్నిసార్లు చూశాను. ఎందుకంటే బుక్ చదవలేం కానీ అంత ఇదిగా బాబోయ్! వాళ్ళు ఏంటండి బాబు ఎన్ని మహాభారతాలు తీశారు కానీ ఇది ఎవరు ప్రొడ్యూసర్ అనేది చూడలేదు. ప్రతి డైలాగ్ అండ్ మ్యూజిక్ కృష్ణుడు వచ్చేటప్పుడు ఉంటుందండి మన హృదయంలో ఎవరో వీణ మీటుతున్నట్లే అంత పులకించిపోతాం అనమాట.
కొంచెం నవ్వొచ్చు కదా విశ్వేష్.
అంటే ఆ డైలాగ్స్ అండి ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే సత్యవతిని ఇంకొక పేరు మర్చిపోయాను.
అంతేనంటావా?
సో వాళ్ళ ఎంట్రన్స్ అండి. అండ్ ఆవిడ ఆశ అంటే ఆవిడకి అది ఎలా అనిపిస్తుందో కానీ చూసే వాళ్ళకి ముందే ఆవిడ క్యారెక్టర్ తెలిసిపోతుందండి. ఆవిడ చేసిన ఒకే ఒక్క అది మిస్టేక్ అనరు పాపం, కానీ మొత్తం స్టోరీ అంతా కూడా ఆవిడ నుండే స్టార్ట్ అవుతుంది. ఎంత బాగుంటుందోనండి మహాభారతం, వీలైతే తప్పకుండా చూడండి. కలలు కంటం తప్పు కాదు కానీ ఆ కలలు మరీ దారుణంగా అనమాట. ఆవిడ ఎంత స్వార్థంగా ఆలోచిస్తారో అంటే నేను ఇంకా చాలాసార్లు చూశాను, ఇప్పుడైతే మళ్ళీ స్టార్టింగ్ నుండి చూస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఆనిముత్యమేనండి అందులోని, అంతా బాగుంటాయన్నమాట వాళ్ళ మాటలు విని. అండ్ మధ్య మధ్యలో కృష్ణమూర్తి వస్తారు కదా, ఆ నెమలి పింఛము ఫ్లూటు రాగానే ఎంత బాగుంటుందో, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తప్పకుండా చూడండి. భగవద్గీత, మహాభారతము, రామాయణము, ఇలా హరహర మహాదేవ ఇలాంటివన్నీ చూస్తూ, అంటే ఇప్పుడు లేటెస్ట్గా తీశారండి వీళ్ళు. మనకి తగినట్లుగా కొన్ని మాటలు కూడా మన గురించి అనిపిస్తాయి. మనం ఇంచుమించు ఈ సీరియల్స్ కానీ చూస్తూ ఉన్నాం అనుకోండి, అంటే జనరల్ సీరియల్స్లో మీకు అవి పక్కన పెట్టండి, కానీ ఈ సీరియల్స్లో మీకు ఎంత మెసేజ్ ఉంటుందండి. కొన్ని కొన్ని వర్డ్స్ వాళ్ళు చెప్తూ ఉంటే ఇది నా గురించే చెప్పారేమో, ఈ పాయింట్ నాకు వర్తిస్తుందేమో, అరే నేను ఇది చేశాను కదా ఇలా చేయకూడదేమో అని. నిజంగా మీరు ఇవి చూసేటప్పుడు, మహాభారతం చూసేటప్పుడు మాత్రం మీరు ఇంకా ఏ పని చేస్తూ అంటే వంట దగ్గర ఇది కలుపుతూ లేకపోతే ఇల్లు తుడుస్తూ అట్లా చేయకండి. పనంతా ఫినిష్ చేసేసుకొని ఫ్రెష్గా కూర్చొని ఫ్యాన్ పెట్టేసుకొని ఏసీ ఫ్యానే పెట్టుకొని చక్కగా టీవీ వేసుకొని కేవలం ఆ చూస్తున్న ఎపిసోడ్ జాగ్రత్తగా చూడండి. ఒక 10 నిమిషాలైనా 20 నిమిషాలైనా హాఫ్ అన్ అవర్ అయినా జాగ్రత్తగా చూడండి. మీకు నిజంగా ఆ మహాభారతం వచ్చి మీలో ఏమంటారు అదేది ఒక ఆత్మలు ప్రవేశిస్తాయి అంటారు కదండి. సో అలా వచ్చేస్తుంది అనమాట. ఆ ట్రాన్స్ అంతా కూడా మీ బాడీలోకి వచ్చేస్తుందండి. ఎంత హాయిగా ఉంటుంది. నేనైతే అది బాగా ఫీల్ అయ్యానండి. ఇలాంటివి మనకి ఒక మంచి పాట విన్నా, ఒక ఎమోషనల్ సీన్ చూసినా, లేకపోతే ఇంకోటి, కానీ మహాభారతం మాత్రం అబ్బాబ్బాబ్బా చాలా బాగుంది. ఈవెన్ మీకు ఇది చూస్తే శకునిని కూడా మీరు అపార్థం చేసుకోరండి. అంటే ఆయన వర్షన్ ఆయనకు ఉంటుంది, ఆయన చెడ్డవాడు ఎందుకు అయ్యాడో, చెల్లెలి మీద ప్రేమ ఎంత ఉందో, ఎంత బాగుంటుందండి. ప్రతి ఒక్కరు దుర్యోధనుడిని కూడా మీరు ఏమీ అనుకోలేరండి, అంత బాగుంటుంది. అండ్ ప్రతి ఒక్కరూ కూడా మనకి ఆణిముత్యాలు చెప్తారండి. ఇలా చెప్పుకుంటూ పోతే మహాభారతం గురించే నేను చెప్తాను, నాకు అంత నచ్చిందనమాట. సో ఇవాళకైతే ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పనంతా అయిపోయిన తర్వాత దేవుడికి పువ్వుల కోసం అండి. ఎండాకాలం కాదు కానీ మొక్కలు ఏవి కూడా కలగాలేవండి. నాకైతే ఎంత బెంగగా ఉందో ఈ మొక్కల్ని చూస్తే. అండ్ మా గులాబీలన్నీ కూడా చచ్చిపోతున్నాయి, అవి ఏమవుతుందో తెలియట్లేదు, ఎలా ప్రొటెక్ట్ చేయాలో తెలియట్లేదు. అన్ని రకాల వాటర్స్ ఇస్తున్నాను, బనానా పీల్స్ వాటర్ ఇస్తున్నాను, అలోవెరా ఇస్తున్నాను. కాకపోతే లేత మొక్కలు అవటం వల్ల అలా అవుతుందో ఏంటో. అండ్ చూద్దామండి ఏం జరుగుద్దో. ఓకేనా, టేక్ కేర్ అండి, బాయ్.